శ్రీరామండి. రోజు మనం పని మనుషుల గురించి ఎక్కడ చెప్పుకుంటూ ఉంటామండి? పెట్టుకోకుండా ఎలా ఉంటాం? బుద్ధి జ్ఞానం ఏడవాలిగా. మనం డబ్బులు పెట్టి పెడుతున్నాం, యజమానులు చక్కగా ఉండాలని వాళ్ళకి అనిపించాలి కదా. కాకినాడలో ఒకళ్ళు ఎక్కడుంటారంటే బాలాజీ చెరువుట కాకినాడలో తల్లి కూతురు ఉంటారు. ఇక పెద్దవాడ తల్లి అరవై ఏళ్ళ ఆవిడ, ఆ కూతురి పేరు శాంతి. అది పరిస్థితి. అయితే ఈ తల్లి కూతుర్లు ఉంటే ఈ తల్లి కూతుర్లు దగ్గర ఒక పనమ్మాయి, కనకదుర్గ తల్లిగారి పేరు. అది పరిస్థితి. బాలాజీ చెరువు దగ్గర పనమ్మాయి పేరు జగదాంబ. ఈ జగదాంబ ఏం చేసింది అంటే ఈ కూతురు శాంతి గారు బయటికి వెళ్ళటం చూసి ఆవిడ ఎక్కడో మంచంలో లాకర్ ఉంటే ఆ లాకర్లో బంగారం పెడుతుందట, మంచానుకున్న లాకర్ లోపల. ఆ కీ ఎక్కడ పెడుతుందో వీళ్ళు మరి రోజు వచ్చిన తర్వాత బెడ్రూముల్లో వాళ్ళే చిమ్మాలి, బెడ్రూమ్లు వాళ్ళే తుడవాలి, బెడ్రూమ్ల మంచాల మీద దుప్పట్లు వాళ్ళే వేయాలి, గలీబులు వేయాలి, అన్నీ చేయాలంటే పని మనుషుల మీద ఆధారపడంగానే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇలాంటివన్నీ కనిపెడుతున్నారు. శాంతి గారు లేని టైంలో ఆ కనకదుర్గ ఆవిడొక్కడే, కనకదుర్గ గారు ఒక్కడే ఉంటే ఇంట్లో ఆవిడని వంటింట్లో పని చేయించి ఈవిడ వెళ్ళి మొత్తం రెండు వందల డెబ్బై గ్రాముల బంగారం అయితే నూట ఎనభై మూడు గ్రాముల బంగారం కొట్టేసి లక్ష రూపాయల క్యాష్తో ఉడాయించింది. ఎప్పుడు వీళ్ళకి డౌట్ వచ్చి తీస్తే దాంట్లో బంగారం లేదు అని చెప్పి తేలితే పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. పాపం కాకినాడ పోలీసులు చాలా చొరవ తీసుకుని చాలా మంచి వాళ్ళలాగా ఉంది వీళ్ళు పోలీసులు పాపం. అయితే వాళ్ళు చొరవ తీసుకుని ఎక్కడైతే ఈ అమ్మాయి ఉందో జగదాంబ దాన్ని పట్టుకొచ్చారు. పట్టుకొచ్చి ఏంటి సంగతులు తేల్చని చెప్పి వాళ్ళ స్టైల్లో ఎంక్వైరీ చేయంగానే నేనే తీశాను అని చెప్పి ఆ బంగారం తీసుకొచ్చి పోలీసులకు అప్పచెప్పింది. అదే పరిస్థితి అండి. పని మనుషుల్ని పెట్టుకుంటే మీరు దగ్గర ఉండి పనులు చేయించుకుని మార్నింగ్ సిక్స్కి పిలిపించుకోండి, లేకపోతే ఫైవ్ థర్టీకి పిలిపించుకోండి, శుభ్రంగా అప్పుడే మొత్తం పని అంతా చేయించుకుని బయటికి పంపించండి. లేదు అంటే మీరు వంట చేసే టైంకో టిఫిన్ టైంకో వచ్చి అది మన రోజు ఉండేదే, పదేళ్ల పాటు మన ఇంట్లోనే ఉన్నారు, వందేళ్ల పాటు మన ఇంట్లోనే ఉన్నారు అని చెప్పి పనులు మొదలుపెట్టిన తర్వాత వాళ్ళు చక్కగా అన్ని శ్రద్ధగా ఎత్తుకెళ్ళటం మొదలు పెడుతున్నారు. అంతకుముందు అయితే స్పూన్లు, గరిటలు, ప్లేట్లు ఇవి ఎత్తు ఇవి ఎత్తుకుని వెళ్ళేవాళ్ళు. కొన్నాళ్ళ తర్వాత చీరలు ఇవన్నీ పోతాం మొదలెట్టినాయి. దీని తర్వాత ఇప్పుడు ఇంట్లో సామాన్లు, సొమ్ములు ఇవన్నీ పోతున్నాయి. చూసారా ఎంత దారుణంగా చంపుతున్నారో మనుషుల్ని, ఎంత దారుణంగా దొంగతనాలు చేస్తున్నారో సునాయాసంగా. ఇప్పుడు ఆవిడ కనుక అది తీయటం చూసినప్పుడు నేను దొరికిపోయానని ఆవిడ ఏమైనా చేస్తే ఏం చేసేవాళ్ళని చెప్పండి. అమ్మ, ఒంటరిగా ఉన్న మహిళలు మాత్రం మీరు పొద్దున పూట శుభ్రంగా పిలిపించుకుని పనులు చేయించి వెంటనే బయటికి పంపించండి. అది పరిస్థితి. ఇప్పుడు బెడ్ రెడీగా ఉన్న మనుషులకి పేషెంట్ దగ్గర మనుషులను పెట్టాలన్నా భయపడే రోజులు. మరి ఇప్పుడు ఏం చేయాలి, ఎలా బతకాలి మనుషులు?
ఎవరిని తీసుకొచ్చినా డబ్బు మీద వ్యామోహం, ఎవరు వచ్చినా అందరిలాగా మనం కూడా బతికేయాలంటే సంపాదించుకోవాలి, నమ్మకంగా ఉండాలి. నమ్మకంగా ఉంటే ప్రతి ఏదో రోజు గొప్పవాళ్ళం అవుతామనే కాన్సెప్ట్ పోయింది. ఎవరిని మోసం చేద్దాం, ఎవరిని చంపేస్తే మనం పై పైకి వస్తామా అనే దారుల్లోకి వచ్చారు ఇప్పుడు వాళ్ళు. ఇదురుక నమ్మకం ఇంపార్టెంట్. తరతరాలు నమ్మకంగా ఉంటే వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు, చదువులు, ఉద్యోగాలు, వాళ్ళకి ఇల్లు కట్టించడం అన్నీ చేసేవాళ్ళు ఓనర్స్ అంతా. కానీ ఇప్పుడేమనుకుంటున్నారు, నమ్మకం కాదు, వాళ్ళని మోసం చేసి మనం డబ్బులు కొట్టేయాలి, వాళ్ళని చంపేసి మనం బంగారం తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు వాళ్ళు. అవునా? అందుకే పని వాళ్ళ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. బాగా మాట్లాడుతుంది అమ్మగారు, మీ కాళ్ళు నొక్కనా నూనె రాయనా అనగానే మీరు కరిగిపోతే రేపన్న రోజు శుభ్రంగా నెత్తికి నూనె పెట్టి వెళ్తారు. అది పరిస్థితి. ఎవరిని నమ్మమాకండి, పెందరాడి పని చేయించుకుని బయటికి పంపించేయండి. దాని తర్వాత మీరు ఏదో ఒకటి దేవుడి నామస్మరణలు పెట్టుకుంటూ వంటలు చేసుకోండి తప్ప మనుషుల్ని పెట్టుకుని బతికే రోజులు కాదు. ఇళ్లల్లో మనుషుల్ని పెట్టుకుని మనం పనులు చేయించుకునే రోజులు లేవు. పూర్వంలాగా అసలు సిమెంట్ గోడలు, సిమెంట్ కబ్బోర్డ్ వర్క్స్ అవన్నీ మామూలు వచ్చేయాలండి. ఈ గ్లాసీ ఫినిషింగ్ డోర్సు, మనం రాగానే జనాలు మన ఓహో ఆహా ఆవిడ ఇల్లు ఎంత గొప్పగా ఉందో చూడండి అని జనాలు చెప్పుకోవాలని వీళ్ళ చేత రోజు అస్తమానం రుద్దిచ్చి తుడిపిచ్చి అన్నీ చేయించి ఎవరి కోసమో చూసుకుంటే రేపు అదే మనుషులు వచ్చి ఈవిడికి బాగా ఇదండి, రోజు అస్తమానం ఇల్లు కడిగిస్తుంది, రోజు అస్తమానం తుడిపిస్తుంది, అందుకే పెక్కోసారని చెప్తారు వాళ్ళే. అర్థమైందా అది? అందుకని ఎప్పుడైనా సరే మీ ఇంట్లో నలుగురు ఉన్నప్పుడే పనులు చేసుకోండి, బయటికి పంపించండి. అస్సలు ఒంటరి మహిళలు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ రిస్క్ తీసుకునే పనులు చేయమాకండి. ఓకేనా?